దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామి శివుడు జ్ఞాన ప్రసూనాంబికా దేవి పార్వతీ కల్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. శివపార్వతుల కళ్యాణం జగత్ కళ్యాణంగా భావించబడుతుంది. పరమశివుడు పార్వతీదేవిని పెళ్లాడిన ఈ వేడుకలో శివుడు గజవాహనంపై, అమ్మవారు సింహవాహనంపై తరలివస్తారు. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీకాళహస్తిలో పార్వతీ పరమేశ్వరుల ఆది దంపతులకు కళ్యాణం నిర్వహించారు. ముందుగా కలశ స్థాపన, గణపతి పూజ, పుణ్యాహవచనం, వరుణ పూజ, కలశానికి పుష్పాలతో పూజలు చేసి రక్షాబంధన్, యజ్ఞోపవిత ధారణ గావించారు. మంగళసూత్రానికి కుంకుమతో పుష్పాలతో పూజలు చేసి మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా కళ్యాణం జరిపారు.
ప్రవర్తం ప్రవృత్త ప్రచ్ఛింది.
వేద మంత్రాల నడుమ కన్నుల పండుగ జరుగుతున్న కళ్యాణ వేదికకు స్వామి గజవాహనంపై ఊరేగింపుగా బయలుదేరగా అమ్మవారు మణిమయ రత్న గోమేధికాభరణాలు అలంకరించుకొని సింహవాహనంపై పెళ్లి మండపం వద్దకు పయనమయ్యింది. ప్రధాన అర్చకుల మంత్రపఠనం పవిత్రమై సాగింది. ప్రధాన పురోహితుడి ద్వారా అమ్మవారి మెడలో స్వామివారు మంగళసూత్రధారణ చేయడంతో ఆది దంపతుల కళ్యాణ మహోత్సవం ముగిసింది. జగత్కారకులైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని చూసి భక్తజనం పులకించారు. ఇదే శుభముహూర్తంగా భావించి పలు చుట్టుపక్కల గ్రామాల నుంచి పలు జంటలు స్వామి అమ్మవారి కళ్యాణమప్పుడు ఆ జంటలు కూడా కళ్యాణం చేసుకుంటారు.
సుప్రతి కాళహస్తీశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం మంగళం చేసుకోండి. హర హర మహాదేవ. ఓం గట్టి మేళం. మధుపర్కద్వయం భూత్వా ఓం యుమం వస్తామి వసావస్యే నత్వాయాధాస్తంభుతవేదనా. ఓం ధ్రువం దేరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్తో హస్తో సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో ధారణ చేయాలి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్య ధారణ ముహూర్తం. వధువు మా మెడలో మాంగళ్య ధారణ చేయండి. మాంగళ్య.
ఆనందన్న ఆని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోద్యం వాచ సత్యమసీమహి.
అమ్మవారు తలంబరాలు
ఆపస్త సత్యమాభరణ. స్వామి తలంబ్రాలు పోయండి. పశవో మేకామ సమృద్ధ్యత.
తలంబరాలు తలంబరాలు వెలుగుతూ స్వామి.
కళ్యాణం తాకిచ్చివాళ తాకిచ్చివ్వండి. వధూవరులు పూలమాలలు మెడలో మూడు సార్లు మార్చి వేసుకోండి. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాంబురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. అయం ముహూర్త శుభ ముహూర్తో హస్తో.
శ్రీ మహారాజ్ఞికి శ్రీ జ్ఞాన.
ధూపం దీపం నైవేద్యం
అందరూ కూడా హారతిని దర్శించండి. ఆ హారతి వెలుగులో చూడాయ కుమార్తికి తాడ పోయి గ్రహ పూజ సకలకి తం రాహుం ప్రణమామ్యహం.
மரகதக் கொடியுடன் விளங்கும் கூடவே.
పలాశ పుష్ప సంకాశం తారకా
యజతే దేవసభాం హేతాని హవీగుం శివవందే ఏతావంతో వై దేవానా రాజా భవతి.
వాగర్ధ
సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం భవ్యమాధిపత్యం.
రావాలి,
హర నమః పార్వతీపతయే.
రావాలి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.